Hi friends, welcome to my channel. Gautam నిజస్వరూపం తెలుసుకొని జోష్నా చెంప పగలగొట్టి దీపకి జోష్నాని క్షమాపణ చెప్పమని ఊహించని షాక్ ఇచ్చిన సుమిత్ర. నిజంగానే ఇదంతా జరగబోతుందా, అసలు ఏం జరిగింది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక దశరథ కార్తీక్తో నిజం చెప్పేసిన తర్వాత తన మనసు అయితే కొంచెం కుదుట పడుతుంది. అప్పుడే ఇక జ్యూస్ తీసుకొని దశరథ దగ్గరికి సుమిత్ర అయితే వస్తుంది. అప్పుడే సుమిత్ర అయితే అంటూ ఉంటుంది, ఆ దీపం మన ఇంట్లో ఉన్నంతసేపు ఏదో ఒక గొడవలు మొదలవుతూనే ఉన్నాయండి. దీపని వెంటనే ఇక్కడి నుంచి పంపించేయాలి అని అడుగుతూ ఉంటే అప్పుడే ఇక దశరథ అయితే అంటూ ఉంటాడు, తన భర్త ఇక్కడ చేస్తున్న చాకిరీని చూడలేక తను కూడా తన భర్తలో సగమని ఇక్కడికి వచ్చి పని మనిషిలాగా పనిచేస్తుంది. ఇప్పుడు దీప వెళ్ళిపోవాలంటే జోష్నా దగ్గర ఉన్న ఆ అగ్రిమెంటు చిరిగిపోవాలి. జోష్నా దగ్గర ఉన్న అగ్రిమెంటు చిరిగిపోతే కార్తీక్ దీప ఇద్దరు కూడా ఇక్కడ పని చేయాల్సిన అవసరం ఉండదు అని అంటూ ఉంటాడు దశరథ. అప్పుడే ఇక సుమిత్ర అయితే ఆలోచిస్తూ ఉంటుంది, ఏంటి సుమిత్ర ఇంకా ఆలోచిస్తున్నావేంటి అంటే కార్తీక్ని ఇక్కడే పనివాళ్ళ ఉంచుకొని దీపని మాత్రం బయటికి వెళ్ళిపోయేలా చేయాలనుకుంటున్నావా అని అడుగుతూ ఉంటాడు దశరథ అయితే. అదేంటండి అలా మాట్లాడుతున్నారు, కార్తీక్ని నేను పనోళ్ళలాగా ఎందుకు చూస్తాను అని అడుగుతూ ఉంటాంది సుమిత్ర. మరి నీ ఉద్దేశం ఏంటి, ఇంకా ఏమి ఆలోచిస్తున్నావు? నువ్వు జ్యోత్స్న దగ్గర ఉన్న ఆ అగ్రిమెంట్ కాగితాల్ని తీసుకొని చింపేసేయ్, అప్పుడు వాళ్ళకి ఇక్కడ ఉన్న ఆ బంధం మొత్తం కూడా తెగిపోతుంది కదా అని అంటూ ఉంటాడు దశరథ. అప్పుడే ఇక జ్యోత్స్న చేసింది ఒక పక్క కరెక్టే, మరోవైపు కూడా కరెక్టే. కానీ ఇప్పుడు నేను అగ్రిమెంట్ని చింపేయచ్చా లేదో అనేది అది నా ఇష్టం కాదు. ఎందుకంటే మావయ్య గారు కూడా ఆ అగ్రిమెంట్ గురించి జ్యోత్స్నని ఏమీ అనలేదు అని అంటూ ఉంటుంది సుమిత్ర. అప్పుడే ఇక దశరథ అంటూ ఉంటాడు, నీలో ఇంత తెలియని మార్పు వస్తుందని నేను అస్సలు ఊహించలేదు సుమిత్ర, నువ్వు ఇలా మారిపోతావని కూడా అనుకోలేదు అని అంటూ ఉంటాడు దశరథ. అంటే నేను తప్పుగా ఆలోచిస్తున్నానన్నా మీ ఉద్దేశం? నా కూతురు జీవితాన్ని నాశనం చేసి మిమ్మల్ని చంపాలని చూసింది ఆ దీప. అలాంటి దీపని నేనెందుకు క్షమిస్తాను, నేను తనతో ఎందుకు నవ్వుతూ మాట్లాడతాను అని సుమిత్ర అంటూ ఉంటే, చూడు సుమిత్ర, నన్ను చంపాలనుకున్నది దీప కాదు, ఇది హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ నిజం. నన్ను చంపాలనుకున్నది ఎవరో త్వరలోనే బయటికి వస్తుంది, నేను వచ్చేలా చేస్తాను. దీప నా విషయంలో ఎటువంటి తప్పు చేయలేదని నీ ముందు రుజువు చేస్తాను అని అంటూ ఉంటాడు దశరథ అయితే. మీరెందుకు అలా ఆవేశపడుతున్నారు? అయినా ఈ విషయం ప్రతిరోజు మన ఇద్దరి మధ్య ఎందుకు డిస్కషన్ జరుగుతుంది?
ఇక వదిలేయండి. మానసిక ప్రశాంతత లేకపోతే మళ్ళీ మీ విషయంలో డాక్టర్ గారు చెప్పినట్టు మళ్ళీ గుండె నొప్పి వచ్చే ప్రమాదం ఉంది. అందుకని మనశ్శాంతిగా ఉండండి, దేని మీద ఎక్కువగా కోపాన్ని తెంచుకోవద్దు అని అంటూ ఉంటే అప్పుడే ఇక దశరథ అయితే అంటూ ఉంటాడు, సుమిత్ర, కానీ కొన్ని నిజాలు అయితే నీకు తెలిస్తే నువ్వు కూడా తట్టుకోలేవు అని మనసులో అనుకుంటూ ఉంటాడు. సుమిత్ర అయితే నేను గుడికి వెళ్ళొస్తానండి అని సుమిత్ర అయితే అంటూ ఉంటుంది. సరే సుమిత్ర, తొందరగా వచ్చేసాయి అని అంటూ ఉంటాడు దశరథ. తరువాత ఇక సుమిత్ర అయితే గుడికైతే వెళ్తుంది. అలా గుడికి వెళ్ళిన తరువాత అక్కడే ఇక ఒక స్వామీజీ అయితే గుడికి వస్తారు. ఇక ఆ స్వామీజీ అయితే సుమిత్రని చూసి మనసులో కలవరపాటు, అసలు మనసు నిమగ్నంగా ఉండలేకపోతుంది. కూతురు జీవితం ఏమైపోతుంది అని మదన నీ మనసులో ఉంది కదమ్మా అని అంటూ ఉంటాడు స్వామీజీ. అది విని ఒకేసారి సుమిత్ర షాక్ అయిపోతూ, స్వామి, నా మనసులో ఉన్న నువ్వు ఈ కలయికని, నా మనసులో ఉన్న ఈ బాధని మీరు బాగా అర్థం చేసుకున్నారు. నా కూతురు జీవితం ఎలా ఉంటుంది అని అడుగుతూ ఉంటే అప్పుడే ఇక స్వామీజీ అయితే అంటూ ఉంటారు, చిన్నప్పటి నుంచి ఎన్నో బాధల్ని అనుభవిస్తూ నీ కూతురు నీ దగ్గరికి చేరింది. ఇప్పటికి కూడా తను నీ బాధలని అనుభవిస్తూనే ఉంది అని అంటూ ఉంటే ఒక్కసారి సుమిత్ర అయితే స్వామీజీ మాటలకి షాక్ అయిపోతూ ఉంటుంది. అప్పుడే సుమిత్ర అయితే, చిన్నప్పటి నుంచి నా కూతురికి కష్టాలేంటి స్వామి, చిన్నప్పటి నుంచి అది మహారాణిలా పెరిగింది అని అంటూ ఉంటుంది సుమిత్ర. నువ్వు పెంచుకున్న కూతురు గురించి కాదమ్మా, నువ్వు కన్న కూతురు గురించి చెప్తున్నాను అని స్వామీజీ అనగానే ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది సుమిత్ర అయితే. ఇక సుమిత్ర షాక్ అయిపోతూ, స్వామి, జ్యోత్స్న నా కన్న కూతురే కదా అని అంటూ ఉంటే, చూడమ్మా, రా వచ్చే రోజుల్లో ఖచ్చితంగా ఆ విషయాలు నీకే తెలుస్తాయి. కానీ నువ్వు మాత్రం ఒకటి ముందుగా ఆలోచించాలి. తప్పు చేయలేని వాళ్ళని, తప్పు చేసిన వాళ్ళని నువ్వనుకుంటున్నావు, నువ్వు భ్రమలో ఉన్నావు. నిజ నిజాలు తెలుసుకున్నాక నువ్వు పశ్చాత్తాపంతో తప్పకుండా కుమిలిపోయే రోజు వస్తుంది. నీ కూతురికి అన్నీ మంచి రోజులే, ఏమీ భయపడకు అని అంటూ ఉంటాడు స్వామీజీ అయితే. అసలు స్వామీజీ ఏం చెప్తున్నారో కూడా తెలీదు, అర్థం కాదు సుమిత్రకి. స్వాజీ స్వామీజీ ఏం మాట్లాడుతున్నారో తెలియడం లేదే అని అనుకుంటూ ఉంటుంది సుమిత్ర అయితే. సరిగ్గా అదే గుడికి ఇక రమ్య అయితే వస్తుంది. రమ్య అదే గుడికి రావడంతో అప్పుడే ఇక రమ్యని చూసి ఆ రోజు గౌతమ్ గురించి చెడ్డగా చెప్పడానికి ఈ అమ్మాయినే కదా దీప సాక్ష్యానికి తీసుకువచ్చింది అని అనుకుంటూ, అసలు ఆ రోజు ఈ అమ్మాయిని నేను గట్టిగానే నిలదీద్దామనుకున్నాను, ఎందుకు అబద్ధం చెప్పి ఒక ఆడపిల్ల జీవితాన్ని, ఒక అమాయకుణ్ణి బలి చేద్దామనుకుంటున్నావు అని ఆమెని అడుగుదామని నిలదీద్దామని నేను అనుకున్నాను. కానీ ఆ రోజు నాకు కుదరలేదు. ఇప్పుడు తనని ఖచ్చితంగా అడుగుతాను అని అంటూ బయటికైతే వస్తుంది.
అలా బయటికి వచ్చేసరికి సుమిత్ర వేరే కారులో గౌతమ్ అయితే అక్కడికి వస్తాడు. గౌతమ్ ఇక రమ్యని చూసి కారెక్కు, నీతో మాట్లాడాలి అని అంటూ ఉంటాడు. అప్పుడే ఇక గౌతమ్ని చూసి సుమిత్ర షాక్ అయిపోతూ ఉంటుంది. సుమిత్ర ఇదేంటి గౌతమ్ ఆ అమ్మాయిని కారెక్కమంటున్నాడు అని అనుకుంటూ ఉంటుంది సుమిత్ర అయితే. అప్పుడు ఇక రమ్య అయితే నేను నీ కారు ఎక్కను, అసలు నీ గురించి నేను పట్టించుకోవడం ఎప్పుడు ఆపేశాను అని అంటూ ఉంటుంది రమ్య. అప్పుడు ఇక అంటూ ఉంటాడు గౌతమ్ అయితే, నువ్విప్పుడు ఎక్కకపోతే మాత్రం నీకు నేను ఎలాంటి పనిష్మెంట్ ఇస్తానో నీకు తెలీదు, నా గురించి నీకు పూర్తిగా తెలుసు, నేను ఏదైనా చెయ్యాలనుకుంటే అది అడ్డుపడితే ఊరుకునే ప్రసక్తే లేదని అని అంటూ ఉంటాడు గౌతమ్. అప్పుడే ఇక రమ్య అయితే గౌతమ్ కారు అయితే ఎక్కుతుంది. గౌతమ్ కారు ఎక్కిన రమ్యని సుమిత్ర అయితే చూసేస్తుంది. సుమిత్ర చూసేసి ఇదేంటి గౌతమ్ రమ్యని ఎక్కించుకొని ఎక్కడికి వెళ్తున్నాడు అని ఇక వాళ్ళ కారు వెనకాలే తన కారులో ఫాలో అవుతూ ఉంటుంది సుమిత్ర అయితే. అప్పుడే బస్తీకే రమ్యనైతే తీసుకువెళ్తాడు గౌతమ్. ఇక బస్తీకే తీసుకువెళ్ళి వాళ్ళ ఇంట్లోకైతే వెళ్తారు. వెళ్ళిన తర్వాత అప్పుడే సుమిత్ర కూడా అక్కడికి బస్తీకి అయితే వస్తుంది. రమ్య ఇంట్లోకి వెళ్ళి గౌతమ్ తలుపు పెట్టి రమ్యని లోపలికి తీసుకువెళ్తాడు. అప్పుడే అది చూసి అసలు వీళ్ళిద్దరూ ఎందుకు ఇలా రహస్యంగా మాట్లాడుకుంటున్నారో, ఏం జరగబోతుంది అని కిటికీలో నుంచి లోపలికైతే చూస్తుంది సుమిత్ర. అలా లోపలికి చూసేసరికి అసలు నీకు బుద్ధుందా, ఎందుకు నువ్వు ఇలా చేశావు అని అడుగుతూ ఉంటాడు గౌతమ్ అయితే రమ్యని. నేనేం చేశాను, నువ్వు నా కడుపులో ఉన్న బిడ్డకి తండ్రివి, కానీ ఆ విషయం నేను ఎవ్వరికి కూడా చెప్పొద్దు నువ్వు అని అన్నావు కాబట్టి నేను ఎవ్వరి ముందు కూడా ఆ విషయాన్ని చెప్పలేదు అని అంటూ ఉంటుంది రమ్య అయితే. కానీ ఇప్పుడు మళ్ళీ నన్నెందుకు నువ్వు టార్గెట్ చేసి నన్నెందుకు మా ఇంటికే కారులో తీసుకొచ్చావు, ఏం జరిగింది అని అడుగుతూ ఉంటే, చూడు నీ దగ్గరికి వచ్చి ఎవ్వరు అడిగినా సరే గౌతమ్ మంచివాడు, కావాలనే డబ్బు కోసమే నేను ఈ నాటకాలు ఆడాను, అతను చాలా మంచివాడని నువ్వు చెప్పాలి, నీకు అర్థమవుతుందా అని అడుగుతూ ఉంటాడు గౌతమ్ అయితే. అప్పుడే ఇక రమ్య అయితే అర్థమవుతుంది అని అంటూ ఉంటుంది. ఇదంతా కూడా కిటికీలో నుంచి చూస్తూనే ఉంటుంది సుమిత్ర అయితే. ఆ రోజు దీప చెప్పింది నిజమే, ఈ రమ్య కడుపులో ఉన్న బిడ్డకి తండ్రి ఎవరో కాదో ఈ గౌతమ్ గాడేనా, కానీ ఎంత నాటకం ఆడాడు అని అనుకుంటూ ఉంటుంది సుమిత్ర అయితే. అలా అనుకున్న సుమిత్ర ఇంకా వాళ్ళ మాటలు వింటూ ఉంటుంది. అయినా ఆ రోజు సత్తిపండుని పంపించి నా భర్తని చెప్పించావు కదా, ఇంకా నువ్వు ఎందుకు అలా మాట్లాడుతున్నావు అని రమ్య అనేసరికి సత్తిపండ అతనెవరు, నేను ఏమీ అతన్ని పంపించలేదే అని అంటూ ఉంటే మరి ఆ రోజు సత్తిపండు ఫోన్లో మాట్లాడాడు, నేను దొంగ సాక్ష్యం చెప్పినందుకు నా అకౌంట్లో డబ్బులన్నీ కూడా వేసేయండి అని చెప్పాడు అని అడుగుతూ ఉంటుంది రమ్య. ఇక రమ్య మాటలు విని దొంగ సాక్ష్యం చెప్పడానికి మాత్రమే కేవలం అతని వచ్చాడని తెలుసుకొని ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది. సుమిత్ర అయితే నేను దీప విషయంలో చాలా పెద్ద తప్పులు చేశాను, వీడు ఇలాంటి రాక్షసుడని నాకు తెలీదు అని అనుకుంటూ ఉంటుంది. సుమిత్ర అయితే త్వరలోనే నేను జ్యోత్స్న పెళ్లి చేసుకోబోతున్నా అని అనేసరికి రమ్య అయితే ఆ జ్యోత్స్న మామూలు ఆడదు కాదు, తనని పెళ్లి చేసుకుంటున్నారా అని అంటూ ఉంటుంది రమ్య. అప్పుడే ఇక జ్యోత్స్న గురించి నాకు మొత్తం తెలుసు, జ్యోత్స్నని నన్ను ప్రేమించింది, నన్ను పెళ్లి చేసుకోవాలని అనుకుంటుంది, కాబట్టి కొన్ని రోజులు నువ్వు బయట పడకపోవడమే మంచిది. ఎవరైనా మన మా పెళ్లిని ఆపడానికి నిన్ను అడ్డం పెట్టుకోవచ్చు, అంతెందుకు దీపే అడ్డం పెట్టుకోవచ్చు. దీపక్క చాలా మంచిది, నా జీవితాన్ని నిలబెట్టాలనుకుంది, కానీ వాడు సమయానికి వచ్చాడు కాబట్టి ఆ రోజు నీ పేరు నేను బయట పెట్టలేకపోయాను అని అంటూ ఉంటుంది రమ్య అయితే. రమ్య అలా అన్న తర్వాత అప్పుడే ఇక గౌతమ్ అయితే అంటూ ఉంటాడు, నిన్ను దీప అక్కడికి కూడా తీసుకెళ్ళిందా అని అనగానే అవును దీప నన్ను అక్కడికి కూడా తీసుకువెళ్ళింది, కానీ ఆ రోజు ఆ సత్తిపండుగాడిని నువ్వు పంపించావు కదా, వాడు నేను తన భార్యనని నా కడుపులో ఉన్న బిడ్డకి తండ్రి వాడేనని చెప్పాడు అని అనగానే అప్పుడే ఇక ఆ మాట విని నేను అసలు సత్తిపండుగాడిని పంపించలేదు, అసలు సత్తిపండుని ఎవరు పంపించారో తెలుసుకోవాలి అని అంటూ ఉంటాడు గౌతమ్ అయితే. ఇంతలో ఇక గౌతమ్ అక్కడే ఉండగా సత్తిపండు అయితే ఇక లోపలికి వస్తాడు. సత్తిపండుని చూసి అప్పుడే ఇక రమ్య అయితే వాడే సత్తిపండు అని అంటూ ఉంటే, రేయ్ ఆగు, ఎవర్రా నువ్వు, తన కడుపులో ఉన్న బిడ్డకి తండ్రిని నువ్వేనని ఎందుకు చెప్పావు, నీ చేత ఎవరు చెప్పించారు, చెప్తావా లేకపోతే ఇప్పుడు పోలీసులకి ఫోన్ చేయమంటావా అని సత్తిపండుని నిలదీస్తూ ఉంటాడు గౌతమ్ అయితే. జ్యోత్స్న గారు నాకు డబ్బులు ఇచ్చి ఆ రోజు అప్పటికప్పుడు అబద్ధం చెప్పమని చెప్పింది సార్, అందుకనే అలా చేశాను అని అనగానే ఒక్కసారే గౌతమ్ అయితే షాక్ అయిపోతూ ఉంటాడు. జ్యోత్స్న నా తరపున మాట్లాడమందా అని అంటూ ఉంటే అవును సార్ మీ తరపునే మాట్లాడమంది, జ్యోత్స్న గారికి మీరు చెడ్డవారని ముందే తెలుసట, అందుకని ఆ దీపని ఇరికించడానికి ఇదంతా చేస్తున్నానని ఆవిడ నాతో ఒక సందర్భంలో చెప్పారు అని అనగానే ఒక్కసారి గౌతమ్ షాక్ అయిపోతూ ఉంటాడు. అలాగే దీప ఏ తప్పు చెయ్యాలని చెయ్యలేదని దీప విషయంలో జ్యోత్స్నని కుట్ర చేసిందని తెలుసుకున్న సుమిత్ర అయితే షాక్ అయిపోతూ ఉంటుంది. ముందు నుంచి ఆయన చెప్తూనే ఉన్నారు దీప విషయంలో నువ్వు తప్పు చేస్తున్నావు అని, కానీ నేను వినిపించుకోలేదు అని అంటూ ఉంటుంది సుమిత్ర అనుకుంటూ ఉంటుంది. ఇక సుమిత్ర ఇంటికైతే వెళ్తుంది. సుమిత్ర ఇంటికి వెళ్ళిన తరువాత అప్పుడే ఇక సుమిత్రని చూసిన జ్యోత్స్న అయితే, మమ్మీ గుడి నుంచి వచ్చేసావా అని అడుగుతూ ఉంటుంది జ్యోత్స్న. అవును జ్యోత్స్న వచ్చేసాను అని అనగానే అప్పుడే ఇక దీప అయితే కాఫీ తీసుకొని సుమిత్ర దగ్గరికి అయితే వస్తుంది. అప్పుడే ఇక సుమిత్రకి కాఫీ ఇవ్వబోతూ ఉండగా దీప నాకి కాలు అడ్డం పెడుతుంది జ్యోత్స్న. దాంతో కాఫీ కాస్త నేలపాలైపోతుంది. అప్పుడే ఇక జ్యోత్స్న అయితే దీపతో అంటూ ఉంటుంది, కళ్ళు నెత్తికెక్కాయా, ఏం చేస్తున్నావు నువ్వు అని అడుగుతూ ఉంటుంది జ్యోత్స్న దీపని. అప్పుడే ఇక జ్యోత్స్నతో సుమిత్ర అయితే, చూడు జ్యోత్స్న, పొరపాటుగా కాఫీ కప్పు కింద ఒలిగితే దానికెందుకు తనని ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతున్నావు అని అడుగుతూ ఉంటుంది సుమిత్ర. అదేంటి మమ్మీ అలా మాట్లాడుతున్నావు, తను చేసిన తప్పుకి మరి శిక్ష అనుభవించాలి కదా, అందుకనే తనని తిడుతున్నాను, తను చేసిందే తప్పే కాబట్టి నేను తిట్టినా కూడా తను పడుతుంది అని అంటూ ఉంటుంది జ్యోత్స్న అయితే. అంటే తప్పు చేసిన వాళ్ళని ఇలాగే పనిష్మెంట్ ఇవ్వాలా అని అడుగుతూ ఉంటే, అవును మమ్మీ ఇది చిన్న తప్పే కాబట్టి సరిపోయింది, ఇంకో తప్పు అయితే అప్పుడు నేను లాగిపెట్టి కొట్టేదాన్ని అని అనగానే ఒక్కసారే అప్పుడే ఇక సుమిత్ర అయితే జ్యోత్స్న చెంప పగలగొడుతుంది. దాంతో ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది జ్యోత్స్న అయితే. ఏంటి మమ్మీ ఎందుకు నన్ను కొట్టావు అని అడుగుతూ ఉంటే, నిన్నెందుకు కొట్టానా, గౌతమ్ తప్పుడు మనిషి అని నీకు ముందే తెలుసు, కానీ ఏమీ తెలియనట్టు ఎందుకు నటించావు అని అడుగుతూ ఉంటే అప్పుడే ఇక ఆ మాట విని ఒక్కసారే జ్యోత్స్న షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటి మమ్మీ గుడికి వెళ్ళి దగ్గర వచ్చిన దగ్గర నుంచి కూడా నీలో ఏదో మార్పు కనిపిస్తుంది, అసలు ఏంటి మీరు అడుగుతుంది నాకేమీ అర్థం కావడం లేదు అని అనగానే అప్పుడే ఇక సుమిత్ర అయితే ఇంకో చెంప పగలగొడితే అప్పుడు నీకు బాగా క్లారిటీ వస్తుంది అని అంటూ ఉంటుంది సుమిత్ర అయితే. ఆ రోజు నువ్వు గౌతమ్ మంచివాడని తనతో నిశ్చితార్థం చెడిపోయిందని చెప్పావు, ఎందుకు నిశ్చితార్థం చెడిపోయిందని బాధపడ్డావు, నీ బాధని చూసి నిజంగానే నువ్వు గుండె పగిలే ఏడుస్తున్నావని తట్టుకోలేక దీపని కార్తీక్ని నోటికొచ్చినట్లు ఇష్టం వచ్చినట్లు మాట్లాడి వచ్చేశాను. తరువాత ఆఫీస్కు వచ్చి మీ బావ పరువు కాస్త శివనారాయణ గారు తీసేశారు. కానీ అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా వాడు ఎప్పుడూ కూడా మాకు నిజాన్ని చెప్పాలని అనుకోలేదు. కానీ ఈరోజు ఆ నిజం తెలుసుకున్నాము. ఆ నిజం తెలుసుకోకపోతే నేను దీపని అపార్థమే చేసుకునేదాన్ని. రా దీప అని అంటూ ఉంటుంది సుమిత్ర అయితే. అప్పుడే ఇక మమ్మీకి ఏ నిజం తెలిసింది? తన కూతురని తెలిసిందా, లేకపోతే నేను తనని మోసం చేశానని తెలిసిందా అని షాక్ అయిపోతూ ఉంటుంది జ్యోత్స్న. అప్పుడే ఇక సుమిత్ర అయితే, అమ్మా దీప, ఇన్ని రోజులు నిన్ను చాలా బాధ పెట్టాము, చాలా మాటలు అన్నాము, కానీ ఈరోజే తెలిసింది నీ గొప్పతనం అని అంటూ ఉంటే అప్పుడే ఇక ఆ మాట విని కుళ్ళుకుంటూ ఉంటుంది జ్యోత్స్న. ఏంటి మమ్మీ అసలు ఈరోజు ఏమర్థమైంది అని అడుగుతూ ఉంటే, ఈరోజు నేను దీప గొప్పతనాన్ని తెలుసుకున్నాను అంతే అని అంటూ ఉంటుంది సుమిత్ర. చూడు, ఆ గౌతమ్ చెడ్డవాడు కానీ దీప ముందు చెప్పింది కాబట్టి నిశ్చితార్థం ఆగిపోయింది. ఆ నిశ్చితార్థం అవ్వకపోయుంటే ఈ పరిస్థితి వచ్చేది కాదు. కానీ ఇప్పటికైనా కూడా చేసేదేముంది అని అనుకుంటూ నువ్వు దీప విషయంలో చేసిన తప్పులకి దీప కాళ్ళ మీద పడి క్షమాపణ చెప్పు అని అడుగుతూ ఉంటుంది సుమిత్ర. అప్పుడే ఇక ఆ మాట విని ఒక్కసారే షాక్ అయిపోతూ జ్యోత్స్న అయితే అంటూ ఉంటుంది, ఏంటి మమ్మీ అసలు ఏమనుకుంటున్నారు మీరు? నేను దీపకి క్షమాపణ చెప్పాలా? అది ఎప్పటికీ కూడా జరగని పని. దీపకి నేను క్షమాపణ చెప్పలేను అని అంటూ ఉంటుంది జ్యోత్స్న అయితే. అప్పుడే సుమిత్ర అయితే, నువ్వు గనుక జో దీపకి క్షమాపణ చెప్పకపోతే తరువాత పరిస్థితి వేరేలా ఉంటుంది అని అంటూ ఉంటుంది సుమిత్ర అయితే. నువ్వు చేసిన పనికి దీప ఎంతో బాధపడింది. నువ్వు అలా నువ్వు చేసిన పనికి దీపని కూడా నేను ఎన్నో విధాలుగా తనని టార్చర్ పెట్టాను. కానీ ఇప్పుడు అర్థమవుతుంది. నువ్వు సారీ చెప్తావా లేదా? క్షమాపణ చెప్పు దీపకి, లేకపోతే నేను అస్సలు కూడా ఊరుకోను. నా సంగతి నీకు రియల్గా తెలుసు కాబట్టి నువ్వే ఏదోలా అడ్జస్ట్ అవ్వు అని అంటూ ఉంటే అప్పుడే ఇంకా సుమిత్ర చెప్పిన దానికి ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది జ్యోత్స్న అయితే. ఇక జ్యోత్స్న షాక్ అయిపోతుండగా సుమిత్రనైతే దగ్గరికి రమ్మ సుమిత్ర దీపనైతే దగ్గరికి రమ్మంటుంది. అలా దీప దగ్గరికి వచ్చిన తర్వాత, దీప నీ మంచితనాన్ని మేము గుర్తించలేకపోయాము. ఈ రెస్టారెంట్కి వచ్చి ఎన్నో మాటలు నిన్ను అన్నాము, కానీ నువ్వు మాత్రం ఏ విధమైనటువంటి నన్ను ఇబ్బంది పెట్టలేదు, నువ్వు సూపర్ అని అంటూ ఉంటుంది దీపని సుమిత్ర అయితే. ఈ రోజు నుంచి ఇదివరకులాగే నీ మీద ఉన్న అభిమానం నాకు ఎక్కడికి పోదు దీప అని అంటూ ఉంటుంది సుమిత్ర. అప్పుడే జ్యోత్స్న అయితే నన్ను క్షమించు అని అంటూ ఉంటుంది దీపతో. దీప కాళ్ళ మీద పడి క్షమాపణ అడుగు, అప్పుడే నువ్వు క్షమాపణ అడిగితే దీప క్షమిస్తేనే నువ్వు ఇదంతా కూడా చేయగలవు అని అంటూ ఉంటే అప్పుడే ఇక దీప కాళ్ళ మీద పడి క్షమాపణ చెప్తుంది జ్యోత్స్న.
ఇక క్షమాపణ చెప్పి ఇక మీదట ఇలాంటివేవి కూడా జరగనివ్వను అని జ్యోత్స్న అయితే అంటూ ఉంటుంది. తర్వాత ఇదంతా ఇలా జరుగుతూ ఉండంగానే గౌతమ్ అయితే అక్కడికి వస్తాడో పురోహితుడిని తీసుకొని. మీరు ఎలాగో మంచి ముహూర్తాలు పెట్టించడం లేదు కదా, అందుకే నేను పంతులు గారిని పిలిపించాల్సి వచ్చింది అని అంటూ ఉంటే ఈయన కూడా రమ్మన్నారు బాబు, అప్పుడే నాలుగైదు సార్లు కూడా కాల్ చేశారు, నాకే కుదరలేదు అని అంటూ ఉంటూ ఉంటాడు పంతులు గారైతే. అప్పుడే శివన్నారాయణ జ్యోత్స్న గౌతమ్ పేరు మీద ఏ ముహూర్తం బాగుందో ఏంటో మొత్తం క్లారిటీగా చెప్పండి పంతులు గారు, వారం రోజుల్లో నిశ్చితార్థం పెళ్ళి అన్నీ కూడా జరిగిపోవాలి అని అనగానే నాదొక రిక్వెస్ట్ తాతయ్య గారు, నిశ్చితార్థం అవసరం లేదు, డైరెక్ట్గా పెళ్ళికే ముహూర్తం పెట్టించండి అని అనగానే ఒక్కసారే జ్యోత్స్న అయితే షాక్ అయిపోతూ ఉంటుంది. అప్పుడే సుమిత్ర, ఈ జ్యోత్స్న ఈసారి ఎలా తప్పించుకుంటుందో చూస్తాను, ఇప్పుడు నేనైతే ఏమీ నిజాలు తెలిసినట్టు మాట్లాడను అని అనుకుంటూ ఉంటుంది సుమిత్ర అయితే. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో మరి జ్యోత్స్నకి గౌతమ్కి పెళ్లి జరగబోతుందా? మరి గౌతమ్ నుంచి ఎలా జ్యోత్స్న తప్పించుకోగలదు, జ్యోత్స్నకి ఎటువంటి షాక్ ఇవ్వగలదు అనేది రాబోయే కథలో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని గుండె నిండా గుడి గంటలు సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ని టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.